నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. అట్టహాసంగా కుటుంబ సభ్యులతో కలిసి నామినేషన్ వేసిన పీలేరు తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం టీడీపీ నాయకుడు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు గురువారం కుటుంబ సభ్యులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు పలు ప్రాంతాల నుంచి ప్రజలందరూ పెద్ద ఎత్తున ఊరేగింపుగా బైకుల ర్యాలీతో కోటపల్లి సర్కిల్ నుంచి క్రాస్ రోడ్ గాంధీ బొమ్మ దగ్గర సభా సమావేశాలు జరిపి సుమారు సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఆయన సోదరుడు కూటమి బీజేపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డితో కలిసి వచ్చి నామినేషన్ వేశారు. అనంతరం బీజేపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కూటమిలో భాగంగా ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నా తమ్ముడు కిషోర్ కుమార్ రెడ్డికి రాజంపేట ఎంపీ అభ్యర్థి అయిన నాకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా ఆయన ఓటర్లను విజ్ఞప్తి కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. Reporting by Pileru reporter Jayanti.
ఏమ్మా కిరణ్?
పెద్దిరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ఇద్దరు ఒకటే ఉంటుంది వయసు. పెద్దోడా దగ్గర పోవాలని ఒకటే పైన దిగుతాడు.
ఇప్పుడు పెద్దలు మే పదమూడవ తేదీ ఎలక్షన్ ఉంది. జాగ్రత్తగా మనం అందరం కూడా బీజేపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారిని నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరుకుంటున్నా. నేనంతా కూడా మనమంతా కూడా బాధించింది. ఇక్కడ పీలేరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, ఆయన చింతల రామచంద్రారెడ్డి కావచ్చు, అవినీతి మయమైపోయింది పీలేరు అంతా కూడా. దగ్గర దగ్గర నాలుగు వందల కోట్లు భూములు సంబంధించి అవినీతి జరిగింది పీలేరులో. ఇసుక, ల్యాండ్, మైను, వైను, శాండ్ వేల కోట్లు సంపాదించినారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబము. ఇక్కడ ఉండే ఎమ్మెల్యే ఆయన భాగం తీసుకొని ఆయనకు వచ్చిన డబ్బు సాధన ఉద్దేశంతో ప్రజలను ఏ విధంగా పట్టించుకోవాలో చింతల రామచంద్రారెడ్డి మీరంతా కూడా గమనించాలా. ఈ ఈ ఇరవై ఐదు దినాలు మనమంతా కూడా కష్టపడి బీజేపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారిని, తర్వాత తెలుగుదేశం అభ్యర్థి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. ఐదేళ్లు పోరాటం చేసి ఐదేళ్లు పోరాటం చేసి ఈరోజు ఈ ఈ ఇరవై ఐదు దినాలు మనం కష్టపడకపోతే ఉపయోగం ఉండదు. కిషోర్ కుమార్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి గారు నిలబడి నేను ఇక్కడ మీరే నిలబడ్డారు అనుకోండి అందరూ. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ అంబులెన్స్ దారి ఏంటి, అంబులెన్స్ దారి ఏంటి, అంబులెన్స్ దారి ఏంటి.
మీ మన ఎమ్మెల్యే అభ్యర్థి కిషోర్ కుమార్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన సోదరి సోదరులందరికీ నా హృదయపూర్వక వందనములు. ఇక్కడ కార్యకర్తలు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు కొంచెం గమ్మునుంటే మీ జోష్ చూస్తే ఈ రోజే ఎలక్షన్ అయిపోయినట్టుంది. కానీ పండగ కాదు, ఓట్లు పండగ రోజు మీరంతా కూడా ఓటు వేసి ఒక పక్క సైకిల్ గుర్తుకు, ఒక పక్క కమలం గుర్తుకు ఓటేసి గెలిపి మోడీ గారు మళ్ళా ప్రధానమంత్రి అయ్యేది ఖాయం. ఈసారి మూడు వందల డెబ్బై పైన బీజేపీ పార్లమెంట్ సభ్యులు ఖచ్చితంగా గెలుస్తారు ఈ దేశంలో అనేది స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఆ మూడు వందల డెబ్బై పై చిలుకలో మన నియోజకవర్గం ఉంటుందా లేదా అనేది మీరందరూ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. పట్టాలు రాష్ట్రంలో ఉండేటివన్నీ కూడా దాన్ని చూసి యాభై ఎనిమిది వేల యాభై ఎనిమిది లక్షల ఎకరాలు ఉన్నాయి కంబైన్ స్టేట్ లో డికేటీ భూములు. వాటిల్ని అన్యాక్రాంతం కాకుండా ఎస్సీ ఎస్టీలకి ఏదైతే ఇచ్చారో అన్యాక్రాంతమైతే ఎనిమిది లక్షల ఎకరాలు మళ్ళా ఎస్సీ ఎస్టీకి వెనకాల ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏం చట్టం తెచ్చారు? వారు అమ్ముకోవచ్చని చట్టం తెచ్చారు. ఒక్క ఎకరా కూడా ఎస్సీ ఎస్టీ దగ్గర మిగులుతుందా ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నదనేది. ఎవరు కొనుక్కుంటున్నారు ఈ భూములంతా? వీరే కొనుక్కుంటున్నారు. వందల ఎకరాలు కొనేశారు. అగ్రిమెంట్లు చేసుకొని భయపెట్టించి రౌడీజం చేసి కొనుక్కోవటం జరుగుతూ ఉంది. మనకు పాడి రైతులు ఉన్నారు, పాడి రైతులు ఉన్నారు. మనమంతా చిత్తూరు జిల్లాలో పాలతోనే బతుకుతున్నాం. పాడి రైతులకు ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు.